హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నవి గిన్నె కోళ్ళు అండి. వీటినే కొన్ని ప్రదేశాల్లో చీమకోళ్ళు అని అంటాము, ఇంగ్లీష్లో Guineafowl అని అంటాము. ఇవి చాలా కాలం నుంచి పెంపుడు పక్షుల కింద అయితే పెంచబడుతున్నాయండి. మన ఇళ్ళ దగ్గర, తర్వాత చాలంట ఈ ఫార్మ్స్ దగ్గర కూడా పెంచుతారు. ఇవి ఎక్కువగా మనకి గుడ్లు పెడతాయండి. కంటిన్యూస్గా 6 మంత్స్ గుడ్లు పెడతాయి. పుట్టిన రోజు నుంచి 6 నెలలు వయసు నిండిన తర్వాత 7వ నెలలో పెడుతూ ఉంటాయి అన్నమాట, స్టార్ట్ చేస్తాయి. ఈ మకాలంట ఫామ్ దగ్గర పెంచేవి చాలా మట్టుకి ఇలా తుప్పలంట పొదలంట పెడుతూ ఉంటాయి. ఇలా దూరంగా ఎందుకు పెడతాయంటే ఇవి అడవి పక్షులు కాబట్టి వాటి ధోరణిలోనే గుడ్లు అనేది దూరం దూరంగా పెడుతూ ఉంటాయండి. రేరుగా కొన్ని మాత్రమే మన కోళ్ళలాగా ఇళ్లలోకి ఫామ్స్లోకి వచ్చి పెడుతుంటాయి అన్నమాట. ఇక్కడ మా గిన్నె కోడి గుడ్లు పెట్టింది. వాటిని నేను నాటుకోడి దగ్గర పొదిగించి పిల్లలైతే చేయించానండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే గిన్నె కోడి పిల్లలు ఇలాగైతే ఉంటాయండి. ఇందులో white colour, grey colour, light cement colour dots అయితే ఉంటాయండి. ఇవి పెద్ద ఎదిగిన తర్వాత మనకు పెద్ద కోళ్ళు తయారవుతాయి. చిన్నప్పుడు ఈ కలర్లోనే ఉంటాయి, అన్నీ ఇలా ఉంటాయి. చూసారు కదా, చాలా చూడడానికి అయితే చాలా బాగుంటాయండి. ఒక నెల రోజుల వయసు వరకు చాలా సున్నితంగా ఉంటాయి. నెల రోజుల వయసు దాటిన తర్వాత ఇలా ఒక 45 రోజులు 2 నెలలు వచ్చేటప్పటికి మంచి యాక్టివ్గా ఉంటాయండి. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది వీటికి. మామూలు మన పెంచుకునే కోళ్ళ కన్నా వీటికి ఇమ్యూనిటీ పవర్ బాగా ఎక్కువ ఉంటుంది. ఈ గిన్నె కోళ్ళకి తెగుళ్ళు అనేవి రావండి, పెద్దగా రావు. 99% తెగుళ్ళు అనేవి రావు. ఇవి మనకి ఫామ్లో పెట్టి చాలామంది అయితే పెంచుతున్నారు. ఈ మధ్యన చాలామంది వచ్చి ఇలా మకాల దగ్గర అయితే పెంచుతున్నారు. ఇక్కడ నేను నాటుకోళ్ళతో పాటు మా వాళ్ళు మా కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు కలిపి అయితే పెంచుతున్నానండి. ఇవి పిల్లప్పుడైతే నేను కొన్ని కొన్నాను. కొనిన తర్వాత వాటిని జాగ్రత్తగా పెంచానండి. అవి పెద్దవైన ఒక 6 నెలల తర్వాత నుంచి గుడ్లు పెట్టడం మొదలుపెట్టాయండి. మనకి గిన్నె కోళ్ళు వచ్చి మనకి జూన్ జూలై మొదటి వారంలోంచి అయితే అవి స్టార్ట్ చేస్తుంటాయి అన్నమాట గుడ్లు పెట్టడం. అలాగే నేను గుడ్లు పెట్టింది ప్రతిదీ నేను కనుక్కున్నాను. అంటే మా ఇంటి దగ్గర అయితే పెట్టలేదు ఇవి. మా ఇంటి పక్కన చెట్లు పొదలు ఉన్నాయి కదా, పొదల్లో పెడతాయి అనమాట. ఇలా వ్యవసాయ భూముల్లో కూడా అక్కడక్కడ చేలు చల్లుతారు కదా, చేలంట కూడా పెట్టేవి. నేను జాగ్రత్తగా ఒక 2 రోజులు అబ్జర్వ్ చేసి అవి ఆఫ్టర్నూను అంటే మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ ఒక 3 o'clock లోపు అయితే గుడ్లు అయితే పెడతాయి. ఈ టైంలోనేమో అవి ఎక్కడికి వెళ్తున్నాయి ఏంటనేది వెనకాల అబ్జర్వ్ చేసి వెళ్ళాను. వెళ్తే అక్కడ గుడ్లు అనేవి దొరికాయండి. ఈ ఒకటి మనకి ఇవి నాటుకోళ్ళలాగా ఒకరోజు గుడ్డు పెడితే తీసేస్తే మళ్ళీ అదే ప్లేస్లో పెట్టవన్నమాట. ఇవి ఒక 10 గుడ్లు దొరికాయి అనుకోండి ఆ పొదుగులోని, ఆ 10 గుడ్లోకి ఒక 2 గుడ్లు అయినా సరే వదిలేసి మిగతా 8 గుడ్లు తెచ్చుకోవాలి. ఆ తర్వాత 2 గుడ్లు మళ్ళీ ఇంకో వారం రోజులు పోతే ఇంకొక 6 గుడ్లు పెడుతుంది. అప్పుడు 6 గుడ్లు తెచ్చుకొని 2 గుడ్లు వదిలేయాలి.
అలా మన పొదుగులో 2 గుడ్లు వదిలేసినట్టయితే అది మళ్ళీ అందులోనే పెట్టి మనకి ఎక్కువ గుడ్లు దొరకడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. మొత్తం తెచ్చేస్తే ఆ పొదుగు మార్చేస్తుంది, మళ్ళీ కొత్త పొదుగు ఎక్కడుందో వెతుక్కోవడం మనకు కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఈ గిన్నెకోళ్ళని ఎవరైనా పెంచుకోదలుచుకుంటే టౌన్ మధ్యలో కానీ ఊరి మధ్యలో కానీ ఇల్లు ఉంటే వాళ్ళు పెంచుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి, సౌండ్ ఎక్కువ చేస్తుంటాయి. అలా కాకుండా ఫార్మ్స్ కానీ చాలా మకాలు అవి ఉంటాయి, మకాల దగ్గర కానీ పెంచుకోవడానికి చాలా బాగా సూట్ అవుతాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.